హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎండు రొయ్యలతోటి గుడ్డు పొరుడు చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో మీరు చేసుకోండి, ప్రయత్నం చేసి కమెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ చూస్తున్నందుకు మీకు అందరికీ thanks. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా? ప్రాసెస్ మొత్తం దీంట్లో పెట్టానండి. ఈ ప్రాసెస్ ప్రకారంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మేము ఇలాగే చేసుకుంటామండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మాది అవనిగడ్డ దగ్గర నాగాయలంక అండి. మా అమ్మమ్మ గారు వాళ్ళు ఇలాగే చేసేవారు, మేము కూడా ఇలాగే చేస్తాము. అందుకనే మీ అందరికీ తెలియపరచడం కోసమే. మీరు కూడా ఒకవేళ ఇలా చేయడం తెలియకపోతే ఇది చూసి ఒకసారి చేసి ప్రయత్నం చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరందరూ ప్రయత్నం చేసి లైక్ చేయండి, ఓకేనా? కమెంట్స్ రూపంలో బాగుందో లేదో కూడా చెప్పండి, ఓకే.